నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మేము ఖురాను గ్రంథంలో వుజూ యొక్క ఆదేశం ఏమిటి మరియు వుజూ వల్ల కలిగే లాభాలు ఏమిటి, వుజూ యొక్క ఘనత ఏమిటో తెలుసుకుందాం. దీనిని ఖురాను గ్రంథంలో అల్ మాయిదా సూరాలోని 6వ వాక్యంలో సృష్టికర్తైన అల్లా సుబ్హానతాలా ఈ విధంగా తెలియపరుస్తున్నాడు. విశ్వసించిన ప్రజలారా, మీరు నమాజు కొరకు లేచినప్పుడు మీ ముఖాలను చేతులను సమేతంగా మీ చేతులను ప్రక్షాళన చేసుకోండి, తలపై చేతులతో రాయండి, కాళ్లను చీలమండలాల వరకు కడుక్కోండి. మీరు అపరిశుద్ధులుగా ఉంటే స్నానం చేసి పరిశుద్ధులు అవ్వండి. మీరు గనక అస్వస్థులైతే, లేక ప్రయాణ స్థితిలో ఉంటే, లేక మీలో ఎవరైనా కాలకృత్యాలు తీర్చుకొని వస్తే, లేక మీరు స్త్రీలను ముట్టుకుంటే, అప్పుడు నీరు లభించని పక్షంలో పరిశుభ్రమైన మట్టితో విధిని నిర్వహించండి. దానిపై చేతులతో కొట్టి మీ ముఖాలపై చేతులపై రాయండి. మీకు జీవితాన్ని కష్టతరం చేయడం అల్లా అభిమతం కాదు, కానీ ఆయన మిమ్మల్ని పరిశుద్ధం చేయగోరుతున్నాడు, మీపై తన అనుగ్రహాన్ని పూర్తి చేయగోరుతున్నాడు, మీరు కృతజ్ఞులవుతారేమోనని. ఈ విధంగా ఖురాను గ్రంథంలో సృష్టికర్తైన అల్లా సుబ్హానతాలా ఆదేశించాడు. సోదల్లారా, అంటే ఎట్టి పరిస్థితిలో కూడా వుజూ చేయవలసిందే. మేము ఎంత పరిశుభ్రంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే సృష్టికర్తైన అల్లా సుబ్హానతాలాకు ఎక్కువగా పరిశుభ్రత అంటే అతి ఎక్కువ ఇష్టము. ఇంకా హదీసు గ్రంథాల విషయానికి వస్తే బుఖారీ మరియు ముస్లిం హదీసు గ్రంథాలలో ఈ విధంగా ఉంది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచిస్తుండగా తాను విన్నానని హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు తెలియచేశారు. ప్రళయ దినాన నా అనుచర సమాజాన్ని పిలువబడినప్పుడు వారి ముఖాలు, కాళ్ళు, చేతులు వుజూ చిహ్నాలతో తెల్లగా మహోజ్వాలంగా ఉంటాయి. మీలో ఎవరికైనా తమ తేజస్సును పెంచుకునే వీలు కలిగితే వారు వుజూ అవయవాలను నిర్ణీత భాగం కన్నా అధిక పరిమాణంలో కడిగి తప్పకుండా పెంచుకోవాలి. నా ప్రియమైన సోదరులారా, ఇక్కడ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖురాను గ్రంథము ప్రకారం వుజూ చేసేటప్పుడు మేము 3 సార్లు చేతులను కడుగుతాము, 3 సార్లు ముఖాలను కడుగుతాము, ఈ విధంగా చేసిన తర్వాత చేతులను 3 సార్లు కడుగుతాము. కానీ దీనిని ఒక్కసారి కడిగినా వజూ అయిపోతుంది. సున్నత్ ఏమిటంటే 3 సార్లు కడగడం. అంటే బాగా కడిగి మీరు పరిశుభ్రంగా అవ్వమని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియచేశారు. అంటే వెలిగిపోతూ ఉంటాయి. దానివల్ల గుర్తించవచ్చు ఈ వ్యక్తి ఎప్పుడు వుజూతో ఉంటాడు అని. ఇంకా సహీ ముస్లిం గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. తన ప్రాణమిత్రులైన దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచిస్తూ ఉండగా తాను విన్నానని హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు గారే తెలియచేశారు. విశ్వాసి శరీరంలో వుజూ నీళ్లు ఎక్కడి వరకైతే చేరుకుంటాయో స్వర్గంలో అతనికి అక్కడి వరకు ఆభరణాలు తొడిగించడం జరుగుతుంది. మరో హదీసులో ఈ విధంగా నకలు చేయబడింది. ఇది ముస్లిం హదీసే. హజరత్ ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: ఎవరైనా ఉత్తమ పద్ధతిలో వుజూ చేస్తే అతని శరీరం నుండి పాపాలు తొలగిపోతాయి. చివరికి అతని గోళ్ల క్రింద నుండి కూడా పాపాలు తొలగిపోతాయి. నా ప్రియమైన సోదరులారా, చూడండి ఎంత ఉత్తమమైన హదీసు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. గోళ్ల కింద ఉండే పాపాలు అంటే అతి చిన్న చిన్న పాపాలను కూడా సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా తొలగించబడుతుంది ఈ వుజూ చేయడం వల్ల. ఇంకా సహీ ముస్లిం గ్రంథంలో ఈ విధంగా కూడా నకలు చేయబడింది. హజరత్ ఉస్మాన్ రజియల్లాహును గారే చేసిన కథనం, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేను వుజూ చేసినట్లుగానే వుజూ చేస్తుండగా నేను కళ్ళారా చూశాను. ఆ తర్వాత ఆయన ఇలా అన్నారు, ఎవరైతే ఈ విధంగా వుజూ చేస్తారో వారి వెనుకటి పాపాలన్నీ మన్నించబడతాయి. ఇక ఆ తర్వాత వారు నమాజు చేసినందుకు గాను, మస్జిదుకు నడిచి వెళ్ళినందుకు గాను లభించే పుణ్యం అదనం. నా ప్రియమైన సోదర మరియు సోదరీమణులారా, దీని యొక్క అర్థం ఏమిటంటే, మేము ఎప్పుడైతే మసీదుకు నమాజుకు వెళ్ళేటప్పుడు ఒకవేళ మేము ఇంట్లో కానీ ఉన్నట్లయితే ఇంటి నుంచే వజూ చేసుకుని వెళ్ళడం ఎంతో ఉత్తమమైనది. ఎందుకంటే మేము ఎప్పుడైతే వజూ చేసుకుంటున్నామో పూర్తిగా అల్లా యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోయాము. అల్లా యొక్క ఆచరణను అమలుపరచడానికి పూనుకున్నాము. దానికోసం సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా మేము నడిచి మసీదుకు వెళ్ళే అంత వరకు కూడా మా పాపాలను తొలగిస్తూ ఉంటాడు. ఇంకా హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: ముస్లిం లేక విశ్వాసి అయిన దాసుడు వుజూ చేస్తూ ముఖం కడుక్కున్నప్పుడు ఆ నీళ్లతో పాటు లేక ఆ నీటి చివరి బొట్టుతో పాటు తాను కళ్లతో చేసిన పాపాలన్నీ కొట్టుకుపోతాయి. తరువాత చేతులు కడుక్కున్నప్పుడు ఆ నీళ్లతో పాటు లేక నీటి చివరి బొట్టుతో పాటు తన చేతులతో చేసిన పాపాలన్నీ కొట్టుకుపోతాయి. ఇంకా అతను కాళ్ళు కడుక్కున్నప్పుడు నీళ్లతో పాటు లేక నీటి ఆఖరి బొట్టుతో పాటు తన కాళ్లతో నడిచి చేసిన పాపాలన్నీ కొట్టుకుపోతాయి. ఆ విధంగా అతను పాపాల నుండి పూర్తిగా పరిశుద్ధుడైపోతాడు. నా ప్రియమైన సోదర మరియు సోదరీమణులారా, ఆలోచించండి. మేము తెలియకుండా మన కళ్ళతో, మన చేతులతో, మన కాళ్లతో చేసే పాపాలన్నింటినీ సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా తొలగిస్తాడు. ఎందుకంటే మేము అల్లా కోసం పరిశుద్ధులమవుతున్నాము, అల్లా కోసం నమాజు ఆచరణ కోసం వజూ చేసుకుంటున్నాము. దానికోసం సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా మా పాపాలని తొలగిస్తాను అంటున్నాడు. చూడండి సోదరులారా, ఎంత పెద్ద పుణ్యఫలాన్ని ఆ సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా మనకు ప్రసాదిస్తున్నాడు. ఇకపోతే నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, మేము ఏది ఆచరించినా అది మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆచరించిన విధంగానే ఆచరించాలి. లేకుండా ఎవరైనా ఉత్తమమైన మానవులు ఆచరించారనో లేదా వాళ్ళు ఆ విధానాన్ని పాటించారనో మేము పాటించకూడదు సోదరులారా. నేను మొన్న ఒక్కసారి మసీదులో ఈ విధంగా ఒక హదీసు అక్కడ చదువుతుండగా విన్నాను. అంటే ఒక పుస్తకం అనే చెప్పాలి. హదీసు దేనిని అంటారంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆచరించిన ఆచరణను తెలియపరచడమే హదీసు. మరియు కొన్ని ఇలాంటి మాటలు పుణ్యాత్ములు చేశారని తెలియపరుస్తున్నారు. కానీ ఆ మాటలు విన్నప్పుడు చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే అవి ఖురాను మరియు హదీసు గ్రంథాలకు విరుద్ధంగా ఉంటాయి. నేను విన్నాను మసీదులో ఈ విధంగా చదువుతూ ఉన్నారు, ఒక పుణ్యాత్ములైన వ్యక్తి 40 సంవత్సరాలు ఒకే వజూతో ఆచరించారు నమాజును. ఇంకా రాత్రంతా అతను నిద్రపోకుండా అల్లా ధ్యానం చేశారు. పగటిపూట నఫీల్ ఉపవాసాలు ఉండారు అని తెలియపరిచారు. సోదరులారా, ఇక్కడ మేము ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, మాకు ఇప్పుడైతే ఎంతో దూరం జ్ఞానం పెరిగిపోయింది, అన్ని విధాలుగా జ్ఞానం తెలుస్తుంది, ప్రతి ఒక్క దానికి ట్రాన్స్లేటర్లు వచ్చేసాయి, దాని యొక్క అర్థాలు మనకు తెలుస్తున్నాయి. దానికోసం మేము ఏది కరెక్టో కాదో కూడా ఆలోచించుకునే శక్తి సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు తఆలా మాకు ప్రసాదించాడు. దానికోసం మేము ఇక్కడ ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, ఆ విధంగా ఒక వజూతో 40 సంవత్సరాలు ఆచరించవచ్చా నమాజును అంటే నా ప్రియమైన సోదల్లారా, ఇది ఖురాన్కు విరుద్ధంగా ఉంది. ఎందుకంటే సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానాహు తఆలా ఏమంటున్నాడు? ఎప్పుడైతే మీరు నమాజు కోసం లేస్తారో అప్పుడు వెంటనే వుజూ చేసుకోమన్నాడు. ఒకవేళ ఇలా కాకుండా నేను బ్రతికినన్ని సంవత్సరాలు ఒకే వుజూతో ఉంటాను అంటే అది పాపం అవుతుంది సోదల్లారా. ఇంకా అది ఖురాన్కు ఖిలాఫ్ అవుతుంది సోదల్లారా. ఇంకా మేము ఈ విధంగా ఆలోచిస్తే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆచరణ గురించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి 40 సంవత్సరాల వయసులో ప్రవక్త పదవిని నొసిగారు. దాని తర్వాత 5 లేదా 7 సంవత్సరాల తర్వాత నమాజు అవతరించింది సోదల్లారా. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు 15 లేదా 17 సంవత్సరాలు నమాజు ఆచరించినా ఒక్క వజూతో ఆచరించలేదు. వారు కనీసము ఒక్క సంవత్సరము నమాజు కూడా ఆచరించలేదు. ఒక నెల రోజులు లేదా ఒక వారము రోజులు లేకపోతే ఒక్క రోజు 5 పూటల నమాజు కూడా ఒక్క వజూతో ఆచరించలేదు సోదల్లారా. అక్కడ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పుట్టిన చోట నీళ్ల కరువు ఎక్కువగా ఉండేది. దానికోసం సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానాహు తఆలా నీళ్లు దొరకని పక్షంతో మట్టితో అయినా తయమ్మం చేసుకోమని ఆదేశించాడు. అంటే వుజూ వల్ల కలిగే లాభం ఎంతో, పవిత్రతను పవిత్రంగా ఉండడం వల్ల అల్లాహ్ ఎంత ఇష్టపడతాడో ఇక్కడ తెలియపరుస్తున్నాడు. ఒకవేళ 40 సంవత్సరాలు ఒకే వుజూతో ఉండటం కూడా అది సున్నత్కు కూడా ఖిలాఫ్ అవుతుంది సోదల్లారా. ఎందుకంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా కూడా వుజూ చేయలేదు కాబట్టి. ఇకపోతే సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానాహు తఆలా మాకు బుద్ధి జ్ఞానాన్ని ప్రసాదించాడు. వుజూ ఎన్ని మాటల వల్ల విరిగిపోతుందో మీకంతా తెలుసు. ఇకపోతే నిద్రపోవడం వల్ల వుజూ ఇరిగిపోతుంది. అలాగే కాలకృత్యాలు తీర్చుకోవడం వల్ల కూడా వుజూ ఇరిగిపోతుంది సోదల్లారా. ఏ వ్యక్తి అయినా 40 సంవత్సరాలు కాలకృత్యాలు తీర్చుకోకుండా ఉండగలడా? ఏ వ్యక్తి అయినా 40 సంవత్సరాలు నిద్రపోకుండా ఉండగలడా? సోదల్లారా, ఒకసారి ఆలోచించండి. ఇలాంటి పనులు మహానుభావులు చేశారని, వలి అల్లాలు చేశారని కొన్ని గ్రంథాలలో రాసి మసీదులలో అదే పనిగా చదువుతున్నారు సోదల్లారా. వీటినన్నింటినీ ఖండించండి. మీరు దీనిని పూర్తిగా అర్థం చేసుకున్నారని నేను భావిస్తున్నాను సోదల్లారా. సోదల్లారా, ఖురాను మరియు హదీసు గ్రంథాలలో ఉన్నది ఉన్నట్లుగా ఆచరించండి. అప్పుడు ప్రళయ దినం నాడు మీరు ఎట్టి పరిస్థితిలో అల్లా ముందర జలీల్ అవ్వరు సోదల్లారా. Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతుహు.